Welcome to Adyantam second live show of this day. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఇతని పేరు యూనస్, మొహమ్మద్ యూనస్. ఈయన రాజీనామా చేస్తా అని చెప్పి నిన్న శుక్రవారం పెద్ద హడావుడి చేశాడు. శుక్రవారం అనగానే కొద్దిగా ఈ ముస్లిం కంట్రీస్లో కొద్దిగా సెంటిమెంట్ ఎక్కువ ఉంటుంది. దీని మీద ఏమైపోతుందంటే, సరిగ్గా ఆ టయానికి ఇతను రాజీనామా చేస్తా అనడం, ఇతను సపోర్టర్స్ అంతా ఢాకా వీధుల్లోకి వచ్చి అలా కాదు, మీరు 10 ఏళ్ల పాటు ఉండాలి, 5 ఏళ్ల పాటు ప్రధానిగా మీరే ఉండాలి, మీకు ఏ ఎన్నిక అక్కర్లేదు అని చెప్పేసి వాళ్ళు ఏకగ్రీవంగా ఇతన్ని ఏదో ఎన్నుకున్నట్టుగా పెద్ద గొడవ చేయడం, హడావుడి చేయడం, కొద్దిగా గందరగోళం అనేది ఒకటి స్టార్ట్ అయింది. దీంతో ఏమైపోయిందంటే ఢాకా అనేది ప్రపంచవ్యాప్త ఈ వార్తల్ని ఆకర్షించింది. మళ్ళీ బంగ్లాదేశ్ బగ్గుమంటుంది. ఆ రోజుల్లో హసీనాని రిజర్వేషన్లు కోటాకు సంబంధించి గొడవ జరిగితే విద్యార్థులంతా రోడ్డు మీదకి వచ్చి ఆమెని తన్ని తరిమి భారతదేశం తరిమేశారని చెప్పేసి ఇప్పుడు ఈయన ఏం చేస్తారని చెప్పి మళ్ళీ అలజడి మొదలైంది. ఎప్పుడైతే మళ్ళీ అక్కడ అలజడి మొదలవుతాయో భారత్ టెన్షన్ విపరీతంగా ఉంటుంది. కారణం ఏంటంటే భారత్ మీదకి పడతారు, హిందువుల మీదకి పడతారు. ఈ గొడవతో ఈ బంగ్లాదేశ్ అనేది మనకి ఇప్పటికీ అప్పటికి ఎప్పటికీ ఒక ఇదే. 1971 ఉద్యమం మూమెంట్ జరిగిన, యుద్ధం జరిగిన దాని అంతటి కారణం ఈ బంగ్లాదేశే. ఇందిరాగాంధీ అప్పుడు బంగ్లాదేశ్ ఆవిర్భావానికి అప్పటికి ఇది ఈస్ట్ పాకిస్తాన్గా, అదేమో వెస్ట్ పాకిస్తాన్గా ఉండేది. 1971 ఉద్యమ యుద్ధానికి ముఖ్య కారణం ఈ బంగ్లాదేశ్. అలాంటి బంగ్లాదేశ్ ఈ రోజున మళ్ళీ అక్కడ లోపల అలజడి చెలరేగి వర్సెస్ అంటే ఇప్పుడు ఈయన టెంపరరీ ప్రభుత్వ ప్రధాన సలహాదారు ఈయన. కానీ మనకి వికీపీడియా కానీ ఇంకెక్కడ చూసినా హసీనా తర్వాత అంత పెద్ద ప్రధానమంత్రిత్వం పోస్ట్లో ఇతను ఉంటాడు. ఈ క్రమంలో ఇతన్ని ఏం చేయాలి ఏంటి, ఇతను ఏమని ఎంపిక అయ్యి వచ్చాడంటే, ఈయన టెంపరరీ గవర్నమెంట్లోకి వచ్చిన వెంటనే ఇతను చేసిన ఫస్ట్ పని ఏంటంటే, నేను వచ్చే రోజుల్లో వెంటనే నేను ఎన్నికలు పెట్టేస్తాను, నేనుగా ఎక్కువ కాలం ఉండను అన్నాడు. కానీ ఇప్పుడు ఏంటంటే ఈయన వచ్చి 2024లో వచ్చి 25 అయిపోయి 26 కూడా రేపు వచ్చేస్తుంది, సగం అయిపోయింది. అయినా కానీ ఇక్కడే ఉండడంతో చాలా మందికి అనుమానం వచ్చి, మరీ ముఖ్యంగా ఈ వకారుజ్జమాన్ అని ఒక అతను ఉంటాడు, ఎవరు ఆర్మీ, ఈ ఆర్మీ చీఫ్ వచ్చి ఇతన్ని గొడవ పడుతున్నాడు. నువ్వు కాదు ఒరిజినల్ గవర్నమెంట్, నువ్వు టెంపరీ గవర్నమెంట్, నువ్వు అర్జెంటుగా మారు, మారిన తర్వాత ఒరిజినల్ గవర్నమెంట్ వస్తుంది, నేను నీకు ఇచ్చేయకూడదు, నేను నీకు సెల్యూట్ కొట్టకూడదు, నువ్వు ఎందుకంటే టెంపరీగా ఉన్నాడు, టెంపరీ ఉండకుండా ఇతను ఏం చేస్తుంటాడంటే పక్కన ఉన్న మయన్మార్లో మానవతా కారిడార్ని ఒకటి తయారు చేస్తాడు. అదొక బ్లడీ కారిడారు, అలాంటివి మేము ఒప్పుకోం, సైన్యం అనేది ఉన్నది, అలాంటి వాటి కోసం కాదు అని చెప్పి ఆ వకార్ అనే జనరల్ అంటాడు. కట్ చేస్తే ఇంకొక గొడవ. ఇతను ఏంటంటే లోపల ఇస్లామిస్టు తీవ్రవాదులు, ఆ తర్వాత ఈ బంగ్లా రైఫిల్స్ అని ఒకటి ఉంటుంది, BRD అని, అలాంటి వాళ్ళందరినీ రిలీజ్ చేయాలని ట్రై చేయడం. ఇతనికి ఒక సైనిక సలహాదారు ఉంటాడు కమ్రుల్ హసన్ అని. అతను పోయి ఏం చేస్తాడు, అమెరికన్ ఎంబసీకి పోయి రాయబారిని కలిసి నేను కాబోయే నెక్స్ట్ ఆర్మీ చీఫ్ని, దయచేసి నన్ను మీరు ఒప్పుకోండి అని చెప్పి వాళ్ళ నుంచి నరుక్కొచ్చే ప్రయత్నం చేస్తాడు. ఈ వకార్ అనేవాడు ఏం చేస్తాడు, ఆర్మీ చీఫ్గా నేనుండగా నువ్వు అక్కడెక్కడికో పోయి వాళ్ళ దగ్గర పోయి మోకలు ఉండడం ఏంది అని చెప్పి అతన్ని తీయడానికి ట్రై చేస్తాడు. ఇతను ఏం చేస్తాడు, తాత్కాలిక ప్రధానిగా ఇతనికి ఒక కెపాసిటీ ఉంది కాబట్టి లేదు నువ్వు అలాంటివి చేయడానికి వీల్లేదు అంటాడు. ఈ గొడవలు జరుగుతుంటాయి. ఇతను ఏం చేస్తున్నా అంటే మొన్న ఈ మధ్య పోయి చైనాకు పోయి ఈశాన్య రాష్ట్రాలు మనకున్నాయి కదా, భారత ఈశాన్య రాష్ట్రాలు అవన్నీ భూభాగంతో కప్పేసి ఉన్నాయి, వాటిని సముద్రంతో అనుసంధానం చేయాలంటే ఢాకా మాత్రమే దిక్కు అని చెప్పి ఒక రాంగ్ స్టేట్మెంట్, రాంగ్ కామెంట్ ఇచ్చేసాడు. అంటే పాకిస్తాన్ అనేది కాశ్మీర్ మీద కన్నేస్తే ఈ ముసలోడు ఈ మన అదేంటి నెక్ అంటారు, సెవెన్ సిస్టర్స్ మీద కన్నేసి ఎలాగైనా సరే చైనా సాయంతో వీటిని పట్టుకుని లాగాలి అనేది ఒక తాపత్రయం. అంటే అటు తల కొట్టేసి ఇటు మనకి భారత మాతని చేయి పెట్టుకోవడానికో లేకపోతే శూలం పెట్టుకోవడానికో వీలుగా ఉన్న ఆ ప్రాంతాన్ని లాగేసుకొని లాస్ట్కి వీళ్ళంతా ఏంటంటే తల దిక్కున పంచుకు తినేద్దాం అనే ఒక కోణంలో పెద్ద కుట్ర చేస్తున్నారు. ఇతనితో పాటు ఇతని యొక్క అనునయులు, ఇతని కార్యకర్తలు, కార్యవర్గం వీళ్ళంతా కూడా ఈ సెవెన్ సిస్టర్స్ మీద కన్నేస్తే భారత్ ఏం చేసిందంటే మే 18వ తేదీ మీరు కేవలం కోల్కతా పోర్టు నుంచి మాత్రమే మీ యొక్క ఇవి వెయ్యాలి, మీ యొక్క వీళ్ళది ఏంటంటే పెద్దగా వీళ్ళు బాగా సంపాదించేది ఎక్కడ సంపాదిస్తారంటే ఈ textile, wooden furniture, plastic articles, ఇంకా ఆ తర్వాత ఈ కార్బోనేటెడ్ డ్రింక్స్, వీటి మీద వీళ్ళకి ఎక్కువ గ్రిప్ ఉంటుంది. బంగ్లాదేశ్ దేని మీద ఎక్కువ ఆధారపడి బతుకుతుంది అంటే వాళ్ళ రెవెన్యూ మొత్తం దేని మీద ఉంటుంది అంటే ఈ గార్మెంట్స్, టెక్స్టైల్స్ ఎక్కువ ఉంటాయి. తర్వాత వ్యభిచారం కూడా చివరిలో ఉంటుంది, అది వేరే విషయం. బంగ్లాదేశ్ ఢాకా అనేది వ్యభిచారానికి కేంద్రం. అయిన తర్వాత ఈ దీన్ని ఏం చేసిందంటే వీళ్ళు ఏం చేస్తారు, విదేశాలకు తీసుకెళ్ళడానికి సెవెన్ సిస్టర్స్ మీదుగా వెళ్తారు. ఎక్కడికి, ఎవరు, ఈ బంగ్లాదేశీయులు. ఇతని కన్ను ఏంటంటే ఇతను సరే ఫస్ట్ ఇతను బ్యాక్గ్రౌండ్ చెప్పుకుంటే ఇతను 1940లో అనుకుంటా చిట్టగాంగ్లో పుట్టాడు, లోకల్గానే చదివాడు. ఆ తర్వాత ఒక ఇంటర్నేషనల్ యూనివర్సిటీలో ఎకనామిక్స్ పిహెచ్డి చేశాడు యూనస్. పిహెచ్డి చేసి అక్కడ కొంతకాలం అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేసి మళ్ళీ చిట్టగాంగ్ యూనివర్సిటీకి ప్రొఫెసర్ ఏది ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్కి వచ్చి 1974లో ఒక కరువు వస్తే ఆ కరువులో 42 కుటుంబాలకి సూక్ష్మ రుణ సహాయం చేయించాడు ఎవరు, యూనస్. అక్కడి నుంచి చిన్న చిన్న పొదుపు మొత్తాలు బ్యాంకింగ్ వ్యవస్థకే దూరంగా ఉన్న కొన్ని కుటుంబాలకి, కొన్ని జీవితాలకి ఇతను కొద్దిగా ప్రాణవాయువును పోసాడు. ఆ పోసిన తర్వాత అదే గ్రామీణాభివృద్ధి బ్యాంకుల కింద తయారైంది.
ఆ బ్యాంకులకి ఇతను చీఫ్గా ఉండేవాడు. వయసు పైబడడంతో ఇతన్ని ఏం చేశారంటే తీసేశారు. అలా ఇతనే రిజైన్ చేశాడు. కట్ చేస్తే ఈ రోజున అతను ఏంటంటే 2024లో షేక్ హసీనా తర్వాత అంత పెద్ద మెయిన్ పర్సనాలిటీ, ఇతనికి 2006లో నోబెల్ ప్రైజ్ వచ్చింది. అంత పెద్ద పర్సనాలిటీ ఎవరని చూస్తే తాత్కాలిక ప్రభుత్వ ప్రధాన సలహాదారుగా ఇతన్ని పెట్టి జాగ్రత్తగా బండి నడుపుతుంటే ఇతను ఆ రోజు చెప్పిన మాట ఏంటంటే, నేను త్వరలో ఎన్నికలు పెట్టి ప్రజాప్రభుత్వాన్ని తీసుకొస్తాను అని. ఇక్కడ దరిద్రం ఏంటంటే ఆల్రెడీ షేక్ హసీనాని తరిమేశారు, ఉన్నది ఖలీదా జియా. వీళ్ళందరూ ఏమంటున్నారంటే ఈయన చాలా శాశ్వతంగా స్థిరపడిపోవడానికి, ఎలాంటి ఎన్నికల ప్రక్రియ లేకుండా స్థిరపడిపోవడానికి ట్రై చేస్తున్నాడు, ఇతను ఎలాగైనా సరే మనకి డేంజరస్, ఇతన్ని ఎలాగైనా సరే కంట్రోల్లో తెచ్చుకోవాలని చెప్పి ఇటు ఆర్మీ అటు ఇప్పుడు బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ ప్రజెంట్ అక్కడ రన్నింగ్లో ఉన్నది అదే అవామీ లీగ్ని ఎట్లా తరిమేశారు, దాని మీద నిషేధం విధించారో లేదో తెలియదు, ఎందుకంటే షేక్ హసీనాకి సంబంధించిన పార్టీ కాబట్టి. దీంతో ఏమైపోయిందంటే ఇప్పుడు అక్కడ ఇతను ఒక పక్క భారత్తో గొడవ పడుతున్నాడు. భారత్ నుంచి మేము విదేశాలకి మా యొక్క సరుకులు తీసుకుపోవాలి కాబట్టి ఆ విదేశాలకు సరుకులు తీసుకెళ్ళే ఈ నాగాలాండ్, అస్సాము, మిజోరాము, మొన్న ఈ మధ్య హిమాంశు ఆయన ఎవరు శర్మ ఒక అతను చాలా తీవ్రమైన కామెంట్ చేశాడు, నీ అంతు చూస్తాం, నీ దగ్గర కూడా చాలా నెక్కలు ఉన్నాయని చెప్పి. అలాంటిది ఇతను ఏంటంటే నిదానంగా ఈ సెవెన్ సిస్టర్స్ మీద నుంచి మనం ఎలాగూ వెళ్తున్నాం, మన రవాణా అంతా అటే జరుగుతుంది కాబట్టి మన సరుకు అంతా మనం దాన్ని ఓన్ చేసుకోవాలి, దాన్ని ఎలాగైనా కెలకాలి, చైనాకి వెళ్ళి చైనాని పట్టుకొని లాగేసుకుంటే మనం చరిత్రలో పెద్ద పితామహుడిగా నిలిచిపోతాం అనేది ఈయన దుగ్ధ. ఈయన మొత్తం టోటల్ ఈయన చేస్తున్న ప్రధానమైన ఇప్పుడు గొడవ చేస్తుంది ఏంటంటే, దీంతో ఇమీడియట్ గా ఏం చేసింది భారత్ అనేది ఆంక్షలు విధించింది. నీ సరుకు ఏదైనా ఉంటే కలకత్తాకు వచ్చి అక్కడ పోర్టులో పడేసి వెళ్ళిపో, అంతే తప్ప నువ్వు రోడ్ల మీద నుంచి వెళ్ళి బయట దేశాలకి నీ ఇది చేయడానికి వీల్లేదు తొక్క చేసింది. దీంతో వీళ్ళు ఏం చేశారు, మనకి ఒక 180 కోట్ల చిల్లరతో ఒక డీల్ ఉండేది, టగ్ బోట్స్ అనే ఒక డీల్. అది మన డిఫెన్స్ మినిస్టర్ కింద పనిచేసే ఒక కంపెనీ హ్యాండిల్ చేస్తుంటది, అది రద్దు చేసుకున్నాడు ఈయన. ఇలాంటి వివాదాస్పద నిర్ణయాలు తీసుకొని ఇప్పుడు ఇతను భారత్తో కెలుక్కుంటూ ఉన్నాడు, చైనా నడ్డు పెట్టుకొని. ఇతను కూడా అక్కడ కానీ ఆసిఫ్ మునీర్ ఏ విధంగా చేస్తున్నాడో ఇతను కూడా యూనస్ ఆ విధంగానే భారత్ను గెలుక్కుంటున్నాడు. ఈ భారత్ను గెలుక్కోవడం అనేది చూశాక ఆర్మీ చీఫ్ అనేవాడు మళ్ళీ అక్కడెక్కడ ఇప్పుడు అక్కడే పాకిస్తాన్ అతలాకుతలం అవుతుంది, మనం ప్రధానంగా ప్రశాంతంగా ఉన్నాం, మనకి ఏదో ఉన్నాయి కొన్ని సమస్యలు, ఇస్లామిక్ టెర్రరిస్టులు ఉన్నారు, ఆ తర్వాత బంగ్లా రైఫిల్స్ ఉన్నాయి, వీటితో మనం ఇబ్బంది పడుతున్నాం. కానీ ఇది కంట్రోల్లోనే ఉంది. ఒకవేళ వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని తీసుకుపోయి జైల్లో వేస్తున్నాం, కొద్దిగా బాగానే ఉంది. కానీ వీళ్ళని కావాలని ఇతను జైలు నుంచి బయటికి తెచ్చి కావాలని భారత్ మీద ఇతను కూడా ఉద్రేక చేరేటట్టు చేసి మళ్ళీ ఒక లేనిపోని గొడవని ఇతను ఇటువైపు ఇప్పుడు మొన్నటి వరకు అటు ఉండింది వెస్ట్ నుంచి, దాన్ని ఏదో కంట్రోల్ చేసుకున్నాం అనగానే మళ్ళీ ఇతను రేజ్ అవుతున్నాడు. రేజ్ అయ్యి నిదానంగా మన సెవెన్ సిస్టర్స్ ఈశాన్య రాష్ట్రాల మీద కన్నేసి ఎలాగైనా సరే వాటిని మనం ఎలాగో వాటి మీద నుంచి బయట దేశాలకి మన యొక్క సరుకును తీసుకుపోతున్నాం కాబట్టి వాటిని ఓన్ చేసేసుకుందాం అని చెప్పి చాలా తీవ్ర తాపత్రయాన్ని ప్రదర్శిస్తున్నాడు ఈ పెద్ద మనిషి. అందువల్ల ఇది మళ్ళీ ఎక్కడ రాద్ధాంతమై 24 గంటలు ఇప్పుడు బంగ్లాదేశ్ అంటే భారతదేశం మీద ఆధారపడకుండా బతకడానికి వీలు కాదు. దాన్ని తీసుకుపోయి ఇప్పుడు మళ్ళీ కానీ కెలుక్కొని ఉన్నది కూడా ఉన్నది పోయి ఉంచుకుంది పోయి అన్నట్టు అయిపోద్ది అని చెప్పి ఈ వకార్ అనే ఒకనొక ఈ ఆర్మీ చీఫ్ ఏమంటాడంటే, నీకు వివాదాస్పద నిర్ణయాలు తీసుకోవడానికి ఎలాంటి రైట్ ఎవరు లేదు, ప్రజలు నిన్ను ఎంపిక చేసుకోలేదు, నువ్వేం చేయాలి, వెంటనే వార్నింగ్ ఇచ్చాడు ఇతనికి, అల్టిమేటం జారీ చేశాడు, నువ్వు అర్జెంటుగా నీ యొక్క ఇది గవర్నమెంట్ని పబ్లిక్ ఎన్నుకున్న గవర్నమెంట్ని ప్రవేశపెడితే అప్పుడే నువ్వు తీసుకునే నిర్ణయాలకి మేము మద్దతుగా ఉంటాం, అంతేగాని నీ ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకోవడానికి వీల్లేదు. ఇతను ఏమంటాడు, మొన్న వచ్చి నన్ను ఈ విధంగా బెదిరిస్తున్నారు, నేను ఇంకా రిజైన్ చేస్తాను అని చెప్పి ఇతను అంటాడు. మళ్ళీ ఇతనికి ఒక సహచరుడు ఉంటే అతని పేరు ఇస్లాం అనుకుంటా, అతనితో ఒక పార్టీ ఉంటుంది. అతను వెళ్ళి లేదు లేదు నువ్వు ఉండాల్సిందే అని చెప్పి అంటే, లేదు పార్టీని నాకు కోఆపరేట్ చేయట్లేదు, నేను తీసుకునే సంస్కరణ, నేను తీసుకునే పెద్ద సంస్కరణ ఏం లేదు, భారతదేశాన్ని ఎలాగైనా సరే మళ్ళీ కెలుక్కొని ఈశాన్య రాష్ట్రాన్ని ఆ కోడి మెడని తెగ్గొట్టాలని ఇతని తాపత్రయం చైనాతో. ఇది ఈయన మెయిన్గా తీసుకొని చేస్తున్న వర్కౌట్. ఇది ఇక్కడ మెయిన్గా మనకు కనిపిస్తున్న అంశం అంతే. దాన్ని ఈయన సంస్కరణ పేరు చెప్పుకుంటాడు. ఈ సంస్కరణ పేరు చెప్పుకొని ఎలాగైనా సరే వచ్చి మళ్ళీ భారత్ ఏదన్నా గెలికి భారత్లో ఉన్న భూభాగాన్ని 7 ఉన్నాయి కదా రాష్ట్రాలు, వాటిని లాగేసుకొని ఓ పెద్ద బంగ్లాదేశ్గా అవతరించి అక్కడెక్కడో పాండిచేరి ఉంటుంది, ఇక్కడెక్కడో యానం ఉన్నట్టు ఆ రెండింటిని కలిపేసుకుందాం, వాళ్ళకి ఎలాగో సముద్రం లేదు, మేము సముద్రం ఇస్తాం, అట్లంటే తెలంగాణకు కూడా సముద్రం లేదు, పోయి తెలంగాణ తీసుకుపోయి ఆంధ్రలో కలపాలా. అలాగా ఈయన తెలివితేటలన్నీ చూపిస్తున్నాడు అనమాట. చూపించి ఈ విధంగా మొత్తానికి భారత్తో కెలుక్కొని ఇప్పుడు భారత్ అనేది బంగ్లా మీద విపరీతమైన ఆంక్షలు విధించింది. ఏదన్నా నీ సరుకుంటే కలకత్తా తీసుకొచ్చి పడేస్తే వాటిని మేము ఎక్స్పోర్ట్ చేస్తే చేసినట్టు, లేకపోతే లేదని. ఏమన్నా ఈ దారులు తెలియట్లా, అక్కడెక్కడో అంచులో ఉన్నాడు, విదేశాలకు వెళ్ళాలంటే ఇటు నుంచే పోవాలి, ఆ పోవడం అనేది ప్రాబ్లమాటిక్ అవుతుంది, భారత్ అనేది అంత తేలిగ్గా వదలదు. దీంతో ఇతను లేనిపోని సమస్య తీసుకొస్తాడు. ఇతను ఏమన్నా పర్మనెంట్ అయితే ఇతను చూసి సైన్యం కూడా తలాడించవచ్చు. కానీ ఇక్కడ దరిద్రం ఏంటంటే ఇతను ఒక టెంపరరీ ప్రధాన సలహాదారు. కానీ దరిద్రం ఏంటంటే ఇతను ప్రధానమంత్రి కన్నా మించి నిర్ణయాలు తీసుకొని సైన్యాన్ని ఇరకాటంలో పెడతాడు. పక్కన ఉన్న మయన్మార్ని కూడా కలుపుతాడు. అదేమంటే మానవతా కారిడార్ అంటే దాన్ని కూడా కలిపేసుకుందామని. మనకి 1947లో స్వాతంత్రం వచ్చినప్పుడు జరిగింది ఏంటంటే భారత్, పాక్, శ్రీలంక, మయన్మార్కి ఈ నాలుగిటికే స్వేచ్ఛ వచ్చింది, అంటే స్వాతంత్రం వచ్చింది. ఆ తర్వాత 1971లో ఒక పోరాటంలో భాగంగా వీళ్ళకు కూడా రిపబ్లిక్ ఆఫ్ బంగ్లా ఏదో ఒకటి ఏర్పడింది. దీన్ని ఇది ఏంటంటే అటు మయన్మార్లో మానవత్వంతో, ఇటు ఈశాన్య రాష్ట్రాన్ని చైనా సహాయంతో లాగేసుకొని అది పెద్ద బంగ్లాదేశ్ని ఆవిష్కరించాలి అనేది ఈయన తపన, తాపత్రయం ఫైనల్ ఇదే. దీన్ని గుర్తించిన భారత్ ఇతని తోకలన్నింటినీ కట్ చేసి పెట్టింది. నువ్వు రవాణా రోడ్డు నుంచి మా రోడ్ల నుంచి చేయడానికి వీల్లేదు అని. ఇప్పుడు ఇతను ఏం చేస్తాడు? ఇతని వల్ల ఏమైంది? బంగ్లాదేశ్ తన ఎక్స్పోర్ట్ని, బంగ్లాదేశ్ ప్రధానంగా ఏమేమి ఎక్స్పోర్ట్లు జరుగుతాయి? రెడీమేడ్, రెండోది మనం ఇప్పుడు దాన్ని ఏమంటారు, ఈ బనియన్లు, టీషర్ట్లు, లేకపోతే half hand shirts, half shirts, ఆ తర్వాత ఇవన్నీ బంగ్లాదేశ్ టైలరింగే చేస్తారు, వాళ్ళ టైలర్లే ఎక్కువ కుడతారు. తర్వాత ప్లాస్టిక్ ప్రొడక్ట్స్ అన్ని బంగ్లాదేశ్లో దాదాపు జరుగుతాయి. తర్వాత వుడెన్ ఫర్నిచర్ కూడా బంగ్లాదేశ్లో ఎక్కువ జరుగుద్ది. తర్వాత ఈ కార్బోనేటెడ్ డ్రింక్స్ అన్ని బంగ్లాదేశే. ఇవన్నీ ఈ రోజున ఆగిపోతే ఏమైంది? బంగ్లా ఆధారపడేదే వీటి మీద ఆధారపడి, ఎప్పుడైతే ఆధారపడుతుందో అప్పుడు బంగ్లాని ఈ రూట్లన్నింటినీ భారత్ కట్ చేస్తే ఇక్కడ వీళ్ళు చేయగలిగింది ఏమి లేదు, దీంతో పడుకొని నిద్రపోవడమే. ఈ గొడవ మళ్ళీ ఇప్పుడు రేపు మళ్ళీ ఆర్థిక అసమానత్వం వస్తుంది. ఇప్పటికే లేనిపోని గొడవ, రిజర్వేషన్ మీద ఇంత భారీ ఎత్తున గొడవ చేసి చిన్న ఉద్యోగాల్లో కోటకు సంబంధించిన వ్యవహారం హసీనా దిగిపోవడానికి కారణం. ఈరోజు అది ఎక్కడి వరకు వెళ్ళిపోయిందంటే హసీనా అనేదే మాయమైపోయే వరకు వెళ్ళిపోయింది ఆ ప్రధాని. ఇలాంటి కండిషన్లో ఇది మరింత దయనీయమైన దరిద్రపు కొట్టు పరిస్థితుల్లోకి ఎక్కడ బంగ్లాదేశం తెస్తాడో ఈ ముసలోడు అని చెప్పేసి వాళ్ళంతా ఆ ఆర్మీ చీఫ్ వకార్ అయితే ఇతను అర్జెంటుగా దిగిపోయి, ఎందుకంటే ఇక్కడ లౌకికమైంది ప్యూరు మేమే సైన్యం, మమ్మల్ని దాటి ఏ నిర్ణయం తీసుకున్నా మేము ఒప్పుకోము. ఎందుకంటే చిన్న చిన్న దేశాల్లో సైన్యాన్ని చాలా పెద్ద పాత్ర ఉంటుంది. పాకిస్తాన్ పరిస్థితి కూడా అంతే, మయన్మార్ కూడా అంతే. బర్మాలో అయితే ఆమె ఆంగ్ సాన్ సూకీ కొన్ని ఏళ్ల పాటు జైల్లో ఉండింది. ఈ సైన్యం యొక్క ఆధిపత్యము అనేది కొన్ని మంచి విషయాలు. ఒక రకంగా చెప్పాలంటే బంగ్లాదేశ్ సైన్యం చాలా మంచి పని చేస్తుంది. ఇతను అదన ప్రసంగం చేష్టలు చేస్తూ ఇతనుకున్న నోబెల్ ప్రైజ్ అనే ఒక షీల్డ్ని అడ్డు పెట్టుకొని పెద్ద శాంతి దూతలాగా, పెద్ద ఆవిష్కర్తలాగా అడ్డు పెట్టుకొని ఇతను ఓవర్ యాక్షన్కి దిగబడ్డాడు. ఈ ఓవర్ యాక్షన్ అనేది బంగ్లాతో చిరిమి చేసింది, చేటు తెచ్చుకుంటున్నాడు. ఇతను కూడా పాకిస్తాన్ చూసి ఎక్కువ రెచ్చిపోయి అక్కడి నుంచి చైనా నుంచి ఏదైనా సపోర్ట్ చేసుకొని తద్వారా ఇక్కడి నుంచి మన సెవెన్ సిస్టర్స్ని వెనకాల నుంచి మయన్మార్ని లాగేసుకొని పెద్ద బంగ్లాదేశ్ తయారు చేద్దామనే ఒక విస్తరణ కాంక్షతో ఉన్నాడు ఈ పెద్ద మనిషి, ఈ ముసలోడు. ఈ విస్తరణ కాంక్షతో లింకు చైనా. చైనా ఇలాంటి వాటికి ఎప్పుడూ రెడీగా ఉంటుంది. మన గాల్వాన్ దగ్గర నుంచి వాళ్ళు గొడవే కదా చాలా విషయాల్లో. వాళ్ళంతా మీ మనుషులు కాదు మా మనుషులు, సెవెన్ సిస్టర్స్ అంతా అని చెప్పి చైనా ఎప్పటి నుంచో ఉంటుంది. అలాగా వాళ్ళని అడ్డం పెట్టుకొని మనకి చైనాకి ఉన్న శత్రుత్వాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఇతను చేసిన నిర్వాకానికి భారత్ మన రోడ్ల మీద నుంచి మీ ట్రాన్స్పోర్టేషన్ జరగనేకూడదు అని చెప్పేసి అంటే ఇప్పుడు బంగ్లాదేశ్ తీగల కష్టాల్లో ఉంది. వద్దురా నాయనా నీ తెలివితేటలు అని చెప్పేసి ఆ ఆర్మీ అనేది ముట్టుకుని వస్తుంది. కారణం ఏంటంటే ఇతని వల్ల మళ్ళీ ఇంకొక డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది బంగ్లాదేశ్. ఇప్పటికే అది ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ గొడవల్లో పడి హిందువుల్ని తరిమి తరిమి కొట్టి హిందూ సంఘాలను అక్కడ తీవ్రంగా ఇబ్బంది పెట్టి ప్రపంచవ్యాప్తంగా ఒకానొక రాజకీయ అనిశ్చిత గల దేశాల్లో ఇది కూడా ఒకటి అనే ఒక కోణంలో ముద్ర వేయించుకొని ఇప్పుడు మళ్ళీ ఇతని ద్వారా ఇంకొక అనవసరమైన దరిద్రాన్ని మూటగట్టుకునే పరిస్థితి కనిపిస్తుంది. దీనిలోంచి ఈ ముసలోడిని ఎలాగైనా సరే కాళ్ళు చేతులు కట్టడి చేసి మళ్ళీ భారత్ అనేది అక్కడున్న సైన్యం వైపే ఉండి ఇతన్ని అయితే చాలా ఘోరంగా కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది నాకు తెలిసిన సమాచారం. మీకు ఏం తెలిసింటే కూడా నాకు చెప్పొచ్చు. Thank you అండి. Like, share, subscribe. Thank you.